అన్న వచ్చినాడు మంచి రోజులు వస్తాయని చెప్పండి. మళ్ళీ మీ అందరికీ మీ అందరి ముందుకి అన్న వచ్చాడు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. అక్క తమ్ అక్క తమ్ముళ్ళకు అన్న చెల్లెలకు చెప్పండి, ఇది చెప్పండి.
ప్రెస్ మీట్ పెట్టి జగన్ గారు ఈరోజు చాలా ఘాటైనటువంటి స్టేట్మెంట్లు ఇవ్వడం జరిగింది. వల్లభనేని వంశం జైల్లో పెట్టారని.
వల్లభనేని వంశీ చాలా చక్కగా ఉంటాడు, అందంగా ఉంటాడు. ఆ కుర్రోడిని హీరో చేద్దాం అనుకుంటే జైల్లో దిగారు. అదే మా వాడి బాధ, అర్థమైందా మీకు? అదే ముచ్చట, ఇక్కడ ఏం లేదనమాట.
ఉమ్.
ఆ, అన్న ఏం చేస్తానన్నాడో మొత్తం తెలుగుదేశమే ఉండదు, మా ప్రభుత్వం కూడా వస్తే అప్పుడు బట్టలు ఓడి తీసుకుని తిరుగుతామని చెప్పి ఓడ తీసుకున్నా ఓడ తీసుకుని
కొడతాం.
ఓడదీసి
కొడతానన్నాడా? బేసికలీ ఆయన ప్రభుత్వం రాదు కాబట్టి ఆయన ఓడి తీసుకునే తిరగాలని చెప్తున్నా అధ్యక్ష. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ఆయనకు మైండ్ దొబ్బింది. మొన్నటికి మొన్న ఏదో అన్నాడు, ఏంటి kodali nani ఆ, గొప్ప వ్యక్తి అని చెప్పాడు. పానక్ బరాకులు రోజుకు ఒక కేజీ తింటే గొప్ప వ్యక్తి అవ్వడు రోజుకు ఒక కేజీ బంగారం జనాలందరికీ బంగారు తెలంగాణ చేస్తే అదే బంగారు ఆంధ్ర చేస్తే అవుతాడని మాత్రం నేను చెప్తున్నాను.
ఆ, అంటే పోలీసుల్ని బట్టలు
రైట్.
ఏ ఇందాక తగిలింది ఊడింది.
ఊడదీస్తానా అనడం ఎంతవరకు కరెక్ట్?
బేసికలీ ఆయన ప్రభుత్వంలో ఉంటే పోలీసులకి ఎలాగా బట్టలు ఉండవు. ఆయన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకా బట్టలు లేకుండా ఇంకా ఆయన ప్రభుత్వంలో నడిపిద్దామని ఆయన ఆ ఉద్దేశం. ఇప్పటికే కాస్తో కూస్తో వందో నూట యాభై ఓట్లు వస్తాయి, మన పదకొండు ఓట్లు వచ్చినట్టు ఆ ఓట్లు కూడా సర్వనాశనం శంక నాకిచ్చుకుందామని ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీ అందరికీ తెలియజేస్తున్నాను.
వల్లభనేని వంశీని ఎందుకు అరెస్ట్ చేశారు అని అంటే ఆయన గ- చంద్రబాబు నాయుడు కంటే గ్లామరస్ గా ఉంటాడట.
ఆయన బేసికల్లీ గ్రాములుగా ఉంటాడు. మొన్నటికి మొన్న కేజీఎఫ్ టూలో ఆయన అడిగారు, మీ అందరికీ తెలుసో లేదో, వల్లభనేని నాని చంద్రబాబు నాయుడు కన్నా పప్పు కన్నా pawan kalyan కన్నా అందంగా ఉంటాడని తెలియజేసిన అధ్యక్ష అని చెప్పాడు కదా. ఇంకా మళ్ళీ అడుగుతావేంటి?
అసెంబ్లీకి వచ్చే ఉద్దేశం ఉందంటారా లేకపోతే ఇలాగే ప్రెస్ మీట్లు పెడతారు
ఆయనకి అసెంబ్లీ గేట్ కాదు కదా, మెట్టు కూడా ఓపిక లేదు, ఎందుకంటే కాళ్ళు నొప్పులు మోకాళ్ళు నొప్పులు, అది వదిలేసేయండి.
ఆ.
చెప్పండి.
అంటే ప్రజా సమస్య మీద పోరాడకుండా జైలుకి వెళ్తే వాళ్ళ గురించి వచ్చి ప్రెస్ మీట్ పెట్టడం ఏంటని నేను అడుగుతున్నాను.
అదే కదా ఒక్కొక్కడిగా ఒక్కొక్కడిగా ప్రతి ఒక్కరిని జైల్లో దిగుతాడేమోనని అదొక భయంతో, అదొక బాధతో, అదొక ఆక్రోతంతో, ఆ, ఈ యొక్క ఆ, ప- అది ఆయనకి తెలిసిపోయింది నన్ను కూడా జైల్లో దిగితే ఇంకొక ఆరు నెలలు దిగుతారు బాబోయ్ ఆ కానీ బయటికి ఎవడో దగ్గరని
లేదు లోకేష్ గారు red book చూసి భయపడుతున్నారు అంటారా?
ఆ?
లోకేష్ గారు red book అని ఒకటి పెట్టారనమాట ఆ red book లో ఒక్కొక్క లిస్ట్ తీస్తున్నారు అది చూసి భయపడ్డారా red book
ఆ. ఆ. బేసికలీ తప్పులు చేసే వాళ్ళ గురించి బుక్కుల్లోనూ లెక్కల కింద రాయవసరం లేదు. ఈయన గురించి తెలిస్తే అన్ని తప్పులే ఉంటే మంచి అక్కడ ఉండదు. ఎందుకంటే నేను మీ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాను, నేను తప్పు చేస్తానని ఉంటాను అధ్యక్ష రైట్.
okay okay thank you.